శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
జై శ్రీరామ్ అండి అందరికీ. శ్రీరామ రక్షక దళం సభ్యులందరికీ మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తూ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ gemini మన్మోహన్.
అహో వచ్చిండయ్యా మేధావి. ఏ చిటికలా
చిటికలే
చిటికలా.
చిటికలే.
ఈయన పేరు వచ్చేసి Kiran Paul, pastor super star. ఈయన పేరు చెప్తే అడల్. వీళ్ళకి పబ్లిసిటీ మనం ఇవ్వాల్సిన అవసరంలే, వాళ్ళు వాళ్ళకి పబ్లిసిటీ వాళ్ళకి ఫుల్గా ఉంటుంది అనమాట. ఎట్లా అంటే ఎట్లా పబ్లిసిటీ అంటే దుమ్ము ధ్వానం లేపడేస్తారు. ఎందుకంటే స్టేజ్ మీదకి వెళ్ళి ఏం చేయాలనో ఏమేం చేయకూడదో అవన్నీ చేసి పడేస్తారు అనమాట. అంటే ఇంకా నోటికి వచ్చిందంతా వాగేయడమే. ఈ పబ్లిసిటీ ఇంకెక్కడే ఎక్కువ వస్తుంది అని అంటే ఏం చేస్తారని అంటే ఇతరుల మతాల మీద ద్వేష ఆ ద్వేషాన్ని ఉసిగొల్పడము, ఇంకా వాళ్ళ మీద దుమ్ము దుమ్ము పోవడం. ఇంకోటి ఏంటంటే అస్సలు పాయింట్ ఏంటంటే వీళ్ళకి ఏమంటారంటే మా భాషలో ఏంటంటే తోక మూతి తెలియదు అని అంటారు కదా మామూలుగా. మేమంటే గుద్ద మూతి తెలియదు ఈయనకి ఎరుగుద్దానికి అంట నేను. ఎట్లా అంటే ఈ పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఈయన ఏం చెప్తున్నాడంటే ఈయన ఇతరుల ద్వేష ఇతరుల మతాలను ద్వేషించడం అనేది ఇంకా వీళ్ళకి ఇంకా వీళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లే కదా. వీళ్ళు ఏం చేస్తారని అంటే వీళ్ళు వీళ్ళ బుక్ తీసుకొని వస్తే కనుక మనం ఓడిపోతారు ఈ నాయనలు. ఎందుకంటే పాస్టర్లందరికీ ఏ ఒక్క పాస్టర్ అయినా కూడా వాడి బుక్ గురించి మాత్రం చెప్పి వాడి బుక్ మాత్రమే చెప్పుకొని బతి బతికి బతికి డబ్బు సంపాదించేది వాడు ఉండడు. అంటే ఇతర మతాలను ద్వేషించడము లేదా కాపీ పేస్ట్ చేయడము ఇదనమాట వీళ్ళ పని. అసలు ఇతగాడు చేసిన పని ఏంటి, ఇతడు చేసింది ఏంటి, మనం ఒకసారి బాగా విందాము. విన్న తర్వాత ఒకటి చెప్తా.
గరుడ పురాణంలో నుండి కూడా కింద చివర్లో చూడండి, నిండా స్వచ్ఛమైన వెన్న పోసుకొని తన అన్న భార్యతో కలిసి సంతానం కలిగించాలి. నేను ఇప్పుడు డైరెక్ట్ గా మిమ్మల్ని అడుగుతున్నాను మహాశయ, ఎందుకని మీ గ్రంథాల్లో ఈ ప్రస్తావన ఉంది? మళ్ళీ పెద్దలను అడిగి తెలుసుకుందాం అంటారు కదా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
గరుడ పురాణంలో నుండి కూడా కింద చివర్లో చూడండి, నిండా స్వచ్ఛమైన వెన్న పోసుకొని తన అన్న భార్యతో కలిసి సంతానం కలిగించాలి. నేను ఇప్పుడు డైరెక్ట్ గా మిమ్మల్ని అడుగుతున్నాను మహాశయ, ఎందుకని మీ గ్రంథాల్లో ఈ ప్రస్తావన ఉంది? మళ్ళీ పెద్దలను అడిగి తెలుసుకుందాం అంటారు కదా.
మహాశయ, పెద్దలని పెద్దలని అడిగి తెలుసుకుంటామని అంటామా? ఆ మహాశయ, నువ్వు ఏ పెద్దలని తెలుసు చూసి అడిగి తెలుసుకున్నావు మహాశయ? మహాశయ, నీకు నీకు నీ గ్రంథం గురించి ఎవరు ఏ పెద్దలు చెప్పితే నేర్చుకున్నావు మహాశయ? ఏం మా దగ్గర గరుడ పురాణం లేదనా? ఏం మహాశయ లేదని బాగా బాగా దిట్టంగా తయారైనావు. ఏం బాగా జిమ్ చేస్తున్నావా ఏంది? బాగా దిట్టంగా ఉన్నావే. సరే కానీ మా మా దగ్గర మా ఈ లేదనుకున్నావా? చూపిస్తాను చూడు. ఇది ఇదేంది ఇదేంది ఇప్పుడు చెప్పు. గరుడ పురాణం ఓకేనా? వచ్చిందా వచ్చిందా? ఓకేనా? ఇదంతా గరుడ పురాణమే కదా. ఓకే మహాశయ, మనము ఒక విషయం చెప్పుకుందాం. నీకెందుకురా గరుడ పురాణం గురించి? నీ బుక్కులోనే చదువురా. వదిన దింగిండు కదరా, తల్లిని దింగిండు కదరా, పిల్లల్ని దింగిండు కదరా, దాన్ని వదిలిపెట్టి దీన్ని పట్టుకున్నావు ఏందిరా? అరే ఒక ఒక నీకు నీకు ఒక ఒక వీడియో చూపిస్తారా? కొంచెం బాగు ఒక వీడియో చూపిస్తారా? kiran paul, నీ ఒక వీడియో చూడు. ఇప్పుడు ఇప్పుడు ఈ రాడ్ ఉంది కదరా, జిమ్ చేస్తావు కదా, జిమ్ చేస్తావా నువ్వు? జిమ్ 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 బాడీ కనిపిస్తుంది కదా నీది. సరే, జిమ్ చేస్తున్నట్టే ఉన్నావు కదా. బాగా పాత డంబులు అనమాట, ఎప్పటి నుంచో చేసి నేను జిమ్ చేస్తుండేది, ఎప్పటి నుంచో చేస్తుండేటివి. బాగా చిలుం పట్టినాయి, బాగున్నాయి చూడు చూడు ఎట్టున్నాయి, బాగా చిలుం పట్టినాయి కదా, టంగ్ టంగ్ అంటున్నాయి. రాడ్ ఎట్టుంది? ఈ రాడ్డుని ఈ రాడ్డుని మనం ఏం చేద్దామంటే మంచి ఒక కొలిమి, ఈ కొలిమి తీసుకొని ఈ కొలిమిలో బాగా కాల్చి ఎర్రగా చేసి పెట్టుకుందాం రా. ఇట్లా బాగా ఎర్రగా అయినది కొలిమిని అంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ నువ్వు నువ్వు నేను ఇద్దరం కలిసి, ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా ఏది గరుడ పురాణం అని, ఆ గరుడ పురాణంలో నువ్వు అది చూపించాల. గరుడ పురాణంలో నువ్వు చెప్పినావు కదరా ఇప్పుడు, ఒరే kiran paul చెప్పావు కదా అందులో ఉంది అని, ఈ రాడుని ఎర్ర ఉండేది. ఇప్పుడు ఎర్ర కాల్చి కొలిమి పెట్టాలి. ఇప్పుడు ఈ ఇప్పుడు ఏం చేయాలంటే మనం డెబిట్ డెబిట్కి రావాలా నువ్వు. ఎందుకని అంటే నువ్వు చెప్పి ఊకే వదిలేస్తే ఊకుంటామా ఏంది? ఏం మా గ్రంథాల గురించి మాట్లాడితే గుద్దల రాడ్డు చెక్కుతాం, అదే రాడే తీసుకొచ్చినా ఇప్పుడు.
నువ్వు ఇప్పుడు ఆ రాడ్డు నువ్వు పురాణాల్లో ఇప్పుడు అది ఏంది గరుడ పురాణం అన్నావు కదా, గరుడ పురాణంలో నువ్వు చెప్పినటువంటి రెఫరెన్స్లో అది కనుక లేదు లేకపోతే లే అది నాలుగు అడుగుంది రాడు. నేను కొలిమిని తిప్పి చేస్తారు కదా, వాడిని కూడా నా ఇంటే తెచ్చుకుంటా. అరే నా ఇంటి తెచ్చుకుంటా, నేను వాడిద్దరు మాత్రమే వస్తాం. నువ్వే ప్లేస్ ఫిక్స్ అయ్యి నీ దగ్గరికి రమ్మంటావా? ఓకే, ఎక్కడికి? నీ సెంటర్, ఏ సెంటర్కి రమ్మన్నా? నువ్వు నీ ఇంటి దగ్గర నా లేవు, నీ సెంటరా, నీ పా నీ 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 ఏదేది మీ చర్చా, లేకపోతే కనుక సెంటర్, ఏ సెంటర్ అని డిసైడ్ your self. నువ్వు ఏదైనా సెంటర్ డిసైడ్ చేసుకో. నువ్వు చేస్తావా డిసైడ్, నేను చేయమంటావా? చెప్పు, చెప్పురా, దమ్ముంటే చెప్పు, చెప్పు, డిసైడ్ చేయి. ఆ సెంటర్లో కూర్చుందాం. ఇప్పుడు నువ్వేం చేయాలంటే నువ్వు చెప్పినటువంటి రెఫరెన్స్లో నువ్వు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట ఉండాలి అందులో. లేకపోతే కనుక ఈ రాడ్ అయితే ఎర్ర కాల్చినాం కదా, ఆ కొలిమిలో పెట్టి కాల్చి కాల్చిపించినాం కదా, ఆ కొలిమిలో పెట్టిన కాల్చినది నాలుగు అడుగులు నాలుగు అడుగులు మొత్తం దింపుతారా నీ గుద్దలా.
ఆడు మగాడు, ఆడు మగాడ్రా బుజ్జా.
ఓకేనా? ఓకేనా? దెంగులాట బుక్కు నీ బుక్కులో ఉందిరా, మా నా బుక్కుల గురించి మాట్లాడతారా నువ్వు? ఓకేనా? డీల్ డీల్ డన్నా? కరెక్ట్గా వచ్చిండు amarnath గారు, లైన్లోకి వచ్చారు. amarnath గారు, హలో amarnath గారు మాట్లాడండి.
అరే పోరంబోకు పాస్టర్ గా కిరణ్ పాల్ గా గరుడ పురాణం తొంభై ఐదు పదహారు పదహారో శ్లోకం ఎక్కడుందిరా? పదహారో శ్లోకం ఏడుంది? శ్లోకం అంటే ఏంది, తాత్పర్యం ఏంటిది తెలుసుకోరా, ముందుగా అర్థం తెలుసుకో. అర ఆ సగం అబద్ధం తొంభై ఐదు తొంభై తొమ్మిదిన్నర నిజాలు చెప్పినట్టు నిజం, సగం నిజం తొంభై తొమ్మిదిన్నర అబద్ధం చెప్పినట్టుంది నీ వాక్యం. కానీ ఆ సగం కూడా నిజం లేదు కదా నీ దాంట్లో. వందకు వంద అబద్ధాలేనారా? మారరారా మీరు? నల్లట పుస్తకం కోసం హిందూ గ్రంథాలు టచ్ చేయకుండా నీ నల్లట పుస్తకం నిలబడదారా? ఎందుకురా? లేనిది ఓన్లీ హిందూ గ్రంథాలలో ఉన్నది వక్రించుకోవడానికేనారా మీ బతుకంతా? నిజాలు చెప్పడానికి ప్రయత్నించండి రా. మీకు ఏమైనా నిజం చెప్తే శాపం ఉన్నా అరే తలకాయ వలిగిపోయి చచ్చిపోతారని నిజం చెప్పుర్రా. ఎవరి
తలకాయ దాటికి వచ్చేస్తారు నా కొడుకులు.
ఎవరి గ్రంథాలు
నిజం చెప్తే
ఎవరి గ్రంథాలు ముట్టుకోరు, టచ్ చేయరు, తెలియదు, మనం చెప్పిందే నిజం అనుకుంటున్నావురా? ఇక్కడ ఉన్నాడు రా gemini మన్మోహన్, sri rama rakshaka dalam, mahesh Amarnath Goud. కింద కోసి కారం పెడతా నా కొడకల్లారా, చర్మం చర్మం చీల్చి చెమడాలు వేస్తా, చర్మం చెమడాలు ఒలుస్తాం కొడక. అబద్ధాలని చెప్తే హిందూ గ్రంథాలల్లా మీకెందుకురా మా గ్రంథాలు? మా గ్రంథాలు మీ ఇంటి దగ్గరకు వచ్చి చెప్తున్నాం రా. అయినా మీరు వచ్చి మా ఇంటికాడ చెప్తే మేము ప్రశ్నిస్తే మీకెందుకు చెడ్డిలో నుండి ముట్టి జారిపోతుంది కొడకల్లారా? రే నిజం.
గుద్ద తినుగుతుంది నా కొడుకులారా మీకు.
చెప్పు. నిజం నిజం మాట్లాడుర్రి, అబద్ధం మాట్లాడితే తోలుతున్న కొడక.
నిజం మాట్లాడే దమ్ము లేదు కానీ.
ఎడారి అబద్ధ పుస్తకం బైబుల్ అని ప్రపంచం అందరూ తెలిసిపోయింది, తెలుస్తుంది. ఇంకా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రోజు వస్తుంది. ఆ రోజు ప్రతి పాస్టర్ అడ్డ మీద కూలీ జీవితం బతకాలి. మీరు అందరూ ఐదు వందలకు వెయ్యి రూపాయల కూలీలకు పోవాలి కొడకల్లారా. వేల కోట్లు సంపాదించిన సంపాదన మొత్తం అంతమైపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఎడరా తొంభై ఐదులో ఉన్న శ్లోకము నా కొడక శ్లోకం లేదు, ఆడ ఏమున్నది? శ్లోకానికి పద్యానికి తాత్పర్యానికి అర్థం తెలియని వ్యర్థ మూర్ఖులరా మీరు. కొడక చినిగిపోయిన చెడ్డి పగిలిపోతారా ముడ్డి వేసిన లెక్క మీకు కూడా ఖబర్దార్.
ఏసు ఏసు గాని మరి ఏసు గాని ఉంటే ఏం ఏమైందన్నా ఏసుకి?
చెడ్డి చినిగిపోతుంది పాస్టర్లకి, ఏసు గారి ముడ్డి పగిలిపోయినట్టుగా మీకు కూడా పలుగుతుందిరా ముడ్డి.
Very good.
Kiran Paul గా కిరణ్ పాల్ గాడే కానీ, హనీ జాన్సన్ గాడే కానీ, పంది అనిల్ గాడే కానీ, జాన్ లొయ్య కుయ్యగాడు కానీ, టిష్యూ అంకుల్ కానీ ఎవడైనా సరే వక్రీకరిస్తే హిందూ ధర్మం గ్రంథాల గురించి తోడుకలు తోడుకలు తీసి మీ మీ బతుకులు చీరి చింతగడతాం కొడక.
అన్నయ్య నా కొడుకులకి గుద్దలు దమ్ముంటే లంజ కొడుకులు వచ్చి డెబిట్లో కూర్చొని ఈ వాక్యాలు చూపించాలా?
డిబేట్కి రమ్మంటే రారు ఈ కొడుకులు,
డెబిట్కి రమ్మంటే రారు.
డిబేట్కి రారు. వాళ్ళ యూట్యూబ్లో వాళ్ళే తొడలు కొట్టుకుంటారు, మళ్ళీ మేమే గొప్ప అనుకుంటాం.
ఈ నా కొడుకులు డెబిట్కి రమ్మని చెప్పినప్పుడు రాకపోతే కనుక జుట్టు పట్టుకొని రాకుండా రావాలా లంజ కొడుకులని. ఇట్లా ఇది అప్ప ఇది దు దుష్ప్రచారం చేయడం కాదు.
సిగ్గు అబద్ధం చెప్పే నా కొడుకులలో వీళ్ళు ఆది నుండి అబద్ధికులే.
దొంగ నా కొడుకులు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఫోన్ లిఫ్ట్ చేయరు, బ్లాక్ లో పెడతారు, కట్ చేస్తారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు, మళ్ళీ తొడలు కొడతారు, మళ్ళీ తొడలు కొడతారు.
దొంగ నా కొడుకులు ఏమనుకున్నారు? ఈ అమ్మాయి గుద్దలుందా తెలియ.
ఒకడే
మళ్ళేమో మళ్ళేమో మా పెద్దలను అడగాలని పెద్ద నమస్కారం చేశారే.
ఒకడేమో
నీ నమస్కారం చేయడానికి ఎరుపుకు నా కూడా అరే కిరణ్ పాలుగా నువ్వు నమస్కారం చేసి చెప్తున్నావు కదరా, అది ఏ సంస్ సంస్కారం రా? ఎరి ఎరుపు లంజ కొడక నీ ఏసుకి నమస్కారం చేసినాడ్రా ఎవరినన్నా? చేతులు రెండు చేతులు జోడించి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అరే కిరణ్ పాల్, బైబుల్లో అమ్మని అమ్మ అని పిలిచిన ఒక ఐదుగురు మంచి కొడుకులను చూపిరా. కనీసం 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 ఏసుగాడైనా వాళ్ళ అమ్మని అమ్మ అని పిలిచిన ఒక్క వచనం చూపిరా.
అరే చూపిరా కిరణ్ పాల్గా.
ఒక వెయ్యి యాభై పేజీల బైబుల్లా,
అది అదిరా అదిరా కిరణ్ పాల్గా అది చూపిరా.
ఒక వెయ్యి యాభై పేజీల ముప్పై ఒక్క వేల నూట నూట ఒక వచనం ఉన్న బైబుల్లా పదకొండు వందల పదకొండు వందల ఎనభై తొంభై అధ్యాయాలు ఉంటాయి. ఇంత బైబుల్ నల్లట పుస్తకంలో ఎక్కడైనా అమ్మని అమ్మ అని పిలిచిండారా యేసుగాడు?
తెలుగులో అమ్మ ఉండాలి, ఇంగ్లీష్లో మదర్ అని ఉండాలి. అదే వచనం దమ్ముంటే చూపిర్రా మీరు. ఇది మీ బైబుల్ గొప్పది అని మా హిందూ ధర్మంకు మేము కాదని ఒప్పుకుంటాం రా. ఏసుగాడు వాళ్ళ అమ్మని అమ్మ అని పిలిచిన ఒక్క వచనం చూపిర్రా. తెలుగు
ఇంకొక ఛాలెంజ్ కూడా ఇస్తున్నాం పోరా నీకు, కోటి రూపాయల ఛాలెంజ్.
తెలుగు తెలుగు
అమ్మ మేరీ తల్లిదండ్రుల పేర్లు చెప్పండి రా. రే రే కిరణ్ పాల్గా, మేరీ తల్లిదండ్రుల పేర్లు వాళ్ళ వంశ వంశం ఏంది చెప్పురా.
మేరీ తల్లిదండ్రుల పేరు చాలు, వంశం అవసరం లేదు. ఏసు తండ్రి పేరు, ఏసు తండ్రి పేరు మరియు భర్త పేరు కూడా చెప్పండి.
చెప్పండి రా. మా గ్రంథాలయం గెలకడే పోయిందిరా మీరు ఎరుపుకు నా కొడుకులారా.
ఏసు తండ్రి పేరు మరియు భర్త పేరు ఒకటేనా చెప్పండి రా.
రే కిరణ్ పాల్గా ఫోన్ చేస్తాం, ఫోన్ లిఫ్ట్ చేయరా ఎరుపుకు లంజా కొడక.
లేదా నువ్వు మాకు కాల్ చేయి.
లేదా నువ్వు మాకు కాల్ చేయరా. ఈ ఈ వీడియో నేను మీకు పంపిస్తున్నా, నీకు పంపిస్తున్నాను ఇప్పుడు కొడక. రే గుద్దల దమ్ముంటే మాకు ఫోన్ చేయరా నువ్వు, లేదా మేము ఫోన్ చేస్తాం ఫోన్ లిఫ్ట్ చేయాలా కొడక. గుద్దల దమ్ముంటే, లేదంటే కనుక డెబిట్కి వచ్చి కూర్చో, గుద్దల దమ్ముంటే కనుక ఈ వచనాలకు మాత్రమే చూపించాలా నువ్వు.
Life time life time challenge నా కొడక. మళ్ళీ నువ్వు చెప్పినావు ముప్పై ఏళ్ళల్లో ఏసు రెండో రాకడ వస్తానని కేఆర్ టీవీలో చెప్పినావు కొడక. ఇది రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల అరవై వరకు ఏసు రెండో రాక రాకపోతే ఈ వీడియో ఉంటుంది, నేనున్నా నువ్వున్నా లేకున్నా. ఆ రోజైనా జనాలు అడుగుతారు ఏసు రెండో రాకడ ఎక్కడా అని. రెండు వేల సంవత్సరాల నుండి ఒక ఎంటు
అప్పటి వరకు వీడి వీడు బతుకుంటే కదా కిరణ్ పాల్ గాడు,
ఈడి బతుకుండకపోయినా కానీ జనాలు బతుకుంటారు, పాస్టర్లు బతుకుంటారు, ఇంకో తరం ఉంటుంది కదా.
వీనికి ఏం పని ఇంకా? నా నాకు నాకు నా నా పబ్బం గడి గడిచింది, నాకు నాకు దశమ భాగాలు వచ్చినాయి, నాకు నా గుద్దనే కడుక్కున్నా, నన్ను షూట్ వేసుకున్నా, నా డబ్బులు నాకు బాగా గుద్దవాళ్ళు బలిసింది, ఈ గొర్రెలు వచ్చి డబ్బులు ఇస్తున్నారు, దశమ భాగాలు ఇస్తున్నారు అని గుద్దవలసింది అని చెప్పేసి ఏమైనా వాగుతాడు ఈ లంజావుడుకు.
ఈడు పోతాడు, ఈడు పోయినాకైనా మన వీడియో ఉంటుంది కదా,
మన వీడియో ఉంటుంది, మనము
దాన్ని దా దాన్ని చూసి ఏసు రెండో రాకడ లేదని జనాలకు తెలిసిపోతుంది కదా.
తెలిసిపోతుంది.
రెండు వేల సంవత్సరాల నుండి చెప్పిర్రు రెండో రాకడ, వీడు ముప్పై ఏళ్ళలో వస్తారు కేఆర్ టీవీలో చెప్పిండు. రెండు వేల అరవై వరకైనా ఏసు రెండో రాకడ రాకపోవాలి, ప్రజలు తెలుసుకుంటారు. బైబుల్ ఎడారి అబద్ధ పుస్తకం, ఏసు లంజల వంశంలో పుట్టిన లంజ కొడుకని, మేరీ వేశ్య అని, ఏసు లంజ కొడుకని అందరికి తెలిసిపోతుంది బైబుల్ ఎడారి అబద్ధ పుస్తకం అని.
ఇప్పటికే అందరికి తెలిసిపోయింది, మీరు దాన్ని దాచిపెట్టాలని చూస్తున్నారు.
హిందూ బంధువులారా హిందూ బంధువులారా
ఎరుగుద్ద నా కొడుకులారా మీరు మీకు రే ఫస్ట్ రే రే నువ్వు ఏదో చెప్తావు కదరా, ప్రసాదం తింటే ఏమవుతుంది అదవుతుంది అని చెప్తావు కదరా, ఇదేందుకు గెలికినావురా నీకు గుద్ద నొప్పా?
హిందూ బంధువులారా తెలుసుకోండి, బైబుల్ ఎడారి అబద్ధ పుస్తకం. ప్రతి పాస్టర్ వక్రీకరిస్తారు హిందూ గ్రంథాలని, లేదా ఎవడో ఎవడో దాని పేరు ఒకటి ఉంటుంది, రామాయణం విషవృక్షం అని ఒకటి ఉంటుంది, దొంగనాయకమ్మ. అట్లాంటి దొంగనాయకమ్మలు పుస్తకాలు పట్టుకుని తిరిగేటోళ్ళు కూడా పుక్కడు పాచి ఉంటుంది. ఈ కొడుకులకు ఆ కొడుకులకు అందరికీ చెప్తున్నా, హిందూ గ్రంథాలలో తప్పులు ఒప్పులు ఏవి ఉన్నా మీరు నిర్భయంగా మా యొక్క టీంలతోటి డిబేట్ చేయడానికి ఎప్పుడైనా యూట్యూబ్లో మేము రెడీగా ఉంటాం. వచ్చి నేను మాతో డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సిద్ధమా? మేము సిద్ధంగా ఉన్నాం.
శభాషణ.
మీరు సిద్ధమా?
సిద్ధమా? చెప్పండి రా, దమ్ముంటే రండి.
దమ్ముంటే ఏ పోస్టర్ గాడైనా ఏ పాస్టర్ గాడైనా రండి.
మీ బైబుల్ సంఖలో పెట్టుకుని రండి రా ఫస్ట్.
అర్థమైందా? ముందు బైబుల్ తెలుసుకుందాం, తర్వాత మా హిందూ గ్రంథాలు తెలుసుకుందాం.
మా మా హిందూ గ్రంథాల గురించి మాట్లాడాలంటే మా హిందూ గ్రంథాలు కూడా సంఖలో పెట్టుకుని రావాలా మీరు?
గ్రంథం ఆధారమే.
గ్రంథం ఆధారమే, పూజ ఆధారం లేకుండా మాట్లాడడం కాదు.
WhatsApp
దాంట్లో అది ఉంది ఇది ఉంది అని మాట్లాడడం కాదు.
WhatsApp WhatsApp uni WhatsApp university, Facebook university కాదు, గ్రంథం ఆధారంతో రావాలి.
ఎరుగుద్దనాయలా గ్రంథం ఆధారంతో రావాలా.
నేను నల్లంట పుస్తకం పట్టు
డాక్యుమెంటరీ ప్రూఫ్ మేము చూపిస్తాం మీ దాంట్లో నుంచే
నేను నల్ల నేను నల్లట పుస్తకం పట్టుకొని వస్తా. నువ్వు ఏ గ్రంథం చెప్తున్నావు గ్రంథం పట్టుకుంటరా
పట్టుకొని రావాలా. పట్టుకొని రావాలా. ఏ పాలుగా నువ్వు ఇప్పుడు చెప్పినావు కదరా ఈ ఈ గ్రంథం గురించి.
బేటా. ఈయనకు ఒక్కనికే కాదు, ఏ పాల్గాడైనా, కిరణ్ పాల్గాడు ఒక్కడే కాదు, ఏ పోస్టర్ గాడైనా పాస్టర్ గాడైనా అమాయక పేదలని మతాలు మార్చి వాళ్ళ పెంట తిని కోట్లు గడించి ఏసీ రూముల్లో ఓసిగా బతికే నీచమైన జాతి పాస్టర్ జాతి.
అరే పాపం తగిలి సస్తారు కదరా మీరు, పురుగులు పడి సస్తారు కదరా. ఇంత నీచమైన పనులు చేస్తున్నారు ఎరుగుదనా కొడుకులారా. పాస్టర్ పేరు పెట్టుకొని పాస్టర్ అంటే మళ్ళీ ఫాదర్ అనిపించుకుంటారు.
అడు అడుక్కునే వాడి దగ్గర గుంజుకొని తినే రకమైన పాస్టర్ గాళ్ళు ఇటుకలో ఇటుక బొక్కల సందుల్లో చిక్కులు ఎంటికలు అమ్ముకునే జాతి దగ్గర కూడా వెంట దశం భాగాల రూపంతో తినే బేవర్సు నా కొడుకులు వీళ్ళు.
అరే కిరణ్ పాలుగా మేము ఫోన్ చేస్తాము, లిఫ్ట్ చేయి, లేదా మా నెంబర్ సిగ్గు సేరం ఉంటే మా మా నెంబర్కి ఫోన్ చేయి నువ్వు.
చిక్కుల ఎంటికలు అమ్ముకు ఇటుక గో ఇంటి గోడ సందుల్లో ఇటుకల మధ్యలో పెట్టిన వెంట్రుకలని వెంట్రుకలు తీసుకొని వెంట్రుకలని అమ్ముకొని బతికే వారి దగ్గర కూడా పెంట తినే ఈ బేవర్సు గాళ్ళు హిందూ గ్రంథాల గురించి మాట్లాడుతున్నారు.
అసలు విషయం చెప్తే వాళ్ళు వాని గ్రంథం గురించి ప్రశ్న వేస్తే సమాధానం చెప్పలేక పారిపోతున్నారు. అరే ఇరవై ముప్పై మంది ఉన్నారు నా దగ్గర పాస్టర్ల నెంబర్లు, ఒక్కడు కూడా అన్ని బ్లాక్ చేసి పెట్టే పెట్టేస్తున్నారు సమాధానాలు చెప్పలేక. యేసు తండ్రి ఎక్కడ పోయినాడు ఈ సెలవు కొట్టినప్పుడు అని అడిగితే సమాధానం చెప్పలేక పారిపోయాడు.
బతుకంతా అదంతా వద్దు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి యేసు యేసు పెంపుడు తండ్రి ఏసేవు యేసుకు సెలివేసినప్పుడు చచ్చిపోయిండా బ్రతుకుండాడా? చస్తే ఏసెందుకు చస్తే ఏసు ఆయన చావుకు ఎందుకు పోలే?
ఎక్కడున్నాడు
బ్రతుకుతే ఏసుకు సిలువేసినప్పుడు ఆయన ఎందుకు లేడు?
అసలు? ఆ చావు ఎక్కడన్నా జరిగిందని అన్నట్టు ఉండాలి కదా.
అదే చస్తే ఏసు ఎందుకు ఆడికి పోలేదు?
బ్రతికి ఉంటే బ్రతికి
తల్లి కాదు కాదు తల్లినే అన్నా నా నా వీళ్ళ జాతి ఎట్లంటే వీళ్ళ జాతి వీళ్ళ జాతికి కుటుంబాలని దారులని అన్ని చెడగొట్టడానికి నేను వచ్చినానని చెప్పినాడు కదా.
అవును.
అట్లాంటోడు తండ్రి సస్తే పోతాడా? ఇప్పుడు తల్లి తల్లినే అమ్మ అని పిలవలేదు వాడు. వాడు అట్లాంటోడు ఏం దేనికోసం వచ్చినాడంట? అందరు కుటుంబంలో కలత కలతాలు పెడతారంట, అన్నదమ్ములను విడదీస్తా, పిల్లల మొగుడు విడదీస్తా, తల్లిదండ్రులను విడదీస్తా, ఇవన్నీ చెప్పినాడు. ఇవన్నీ చెప్పినాడు కరెక్ట్గానే ఉన్నవాడు. వాడు ఏం చేసినాడు? వాడు కరెక్టే. వాడు వాడు ఎంత ఒక ఉగ్రవాదులు అంటాడు అనమాట. అందుకే సెలవు చేసి దెంగినారు అని. ఎందుక ఎందుకు వాళ్ళ అమ్మని కూడా అమ్మ అని లేడాడు. మళ్ళీ తండ్రి ఎక్కడ పోయినాడు అంటే తండ్రి గురించి చెప్పకుండా మూసి పాడేసింటాడు.
ఓకే ఓకే ఆ వచనం అక్కడ చూపించు, మనం మాట్లాడు.
అవసరమైతే ఆయనకి చేసినా చేసింటాడు.